బడ్జెట్ ఈరోజు ఎలక్షన్లో పోయినప్పుడు ఈ కూటమి సూపర్ 6 ఇచ్చేటప్పుడు మీకు ఈ పథకాలన్నీ మీకు తెలియదా? కూటమి పొత్తు పెట్టుకునేటప్పుడు ఈ పథకాలు మీకు మీరు సంబంధం మీద ఆమోదించి మాట్లాడుకునే కదా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం అర్థం చేసుకోండి, రాష్ట్రం బడ్జెట్ లేదు అని ఈరోజు ముఖ్యమంత్రి గారే చెప్పడం జరిగింది. అయ్యా, నువ్వు 4 సార్లు 3 సార్లు ముఖ్యమంత్రి అనుభవస్తులు అంటున్నావే, నీకు రాష్ట్రం బడ్జెట్ నీకు తెలుకోకుంది, నీ సూపర్ 6 పథకాలు నీ ఈరోజు ప్రజల్లోకి తీసుకొచ్చి చెప్పడం జరిగిందా? మీకు తెలియదా? మళ్ళీ మీకు అనుభవస్తులు, నాకు అనుభవం అని ఉన్నా అని చెప్పుంటారే. ఈ రోజు మరి ఈ సూపర్ 6 పథకాలు ఏ విధంగా బడ్జెట్ ఉంది, ఏ విధంగా ఇవ్వగలమని 5 కోట్ల మంది ప్రజలకు ఏ విధంగా మీరు ఈరోజు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినారు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలకి ఏ ఒక్క పథకం అని మీరు సక్రమంగా అమలు పరిచినారా? ఒక పెన్షన్ తప్పితే. డిఎస్సి అని చెప్పి ఈరోజు డిఎస్సి సంతకం చేసినా కానీ ఎక్కడ డిఎస్సి, ఏ దానికి రెస్పాన్స్ సమాధానం? ఈరోజు మీ డిఎస్సి ఆశ నిరుద్యోగులు ఈరోజు దాదాపు 5 కోట్ల జనాభాలోన ఎంతో మంది చంద్రబాబు నాయుడు వస్తే జాబ్ వస్తుంది అనుకుని డిఎస్సి ఎంతో మంది ఈరోజు చదువుకుని ప్రిపేర్ అయ్యి చెట్ల కింద గుళ్ళ కింద వాళ్ళు పని పోక చాలా బీద వాళ్ళు ఎంత ఇబ్బందులు పడి చదువుకుంటున్నారు, ఈరోజు ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సికి. కానీ ఈరోజు మీరు ఏం చేసినారు? డిఎస్సి ఈ రోజు చెప్పినారు కానీ సంతకమైన దాన్ని ఎక్కడ అమలు కాల్చలేదు. ఈ రోజు ఇచ్చిన మీ డేట్ కూడా ఎక్కడ దాన్ని ఇంతవరకు అమలు దాన్ని చేయలేదు. ఇది కాదు మీరు అబద్ధాల ముఖ్యమంత్రి. తర్వాత తల్లి వందనం, అమ్మఒడి, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అంటే ఏ ఒక్కరికైనా 15,000 ఇచ్చినావా? ఈరోజు 5 కోట్ల మంది ఆడపిల్లలు ఈ రోజు నీకు చదువుకున్న వాళ్ళు ఈ స్కూల్లోన ఏ రోజు పడుతుంది, ఎప్పుడు పడుతుంది మాకు చెప్పిన కూటమి ఇది ప్రభుత్వం వచ్చింది ఆశతో ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎదురు చూస్తున్నారు. కానీ ఒక్కరికైనా ఇచ్చినావా? ఈరోజు ఎక్కడున్నది ఈరోజు ముఖ్యమంత్రి? ఇది అబద్ధాల ముఖ్యమంత్రి మీరు కాదని మిమ్మల్ని అడుగుతున్నా. తర్వాత దీపం పథకం అప్లై ఇచ్చినారు, చేసుకున్నారు, ఎక్కడ వచ్చిన సిలిండరు? ఈరోజు దీపం పథకం ఆన్లైన్ అప్లై ఇచ్చినారు, అప్లై చేసుకున్నారు. కానీ సిలిండర్ ప్రజలు ఈరోజు ఇంటింటికి పైన ఎప్పుడు మాకు సబ్సిడీ పడుతుంది, మేము ఎక్కడ అని ఎదురెదురు చూస్తున్నారు. ఇది కాదు మీరు అబద్ధాలు ముఖ్యమంత్రి, ఇది కాదు మీరు మోసం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడుగుతున్నా. అదేవిధంగా ఆడబిడ్డలకు నిధి పథకం, తర్వాత ప్రతి ఉచిత బస్సు బస్ స్టాండ్ లోన ఈ రోజు 8 నెలలైంది మీ అధికారంలోకి వచ్చి ప్రతి ఒక్కరు బస్ ఎప్పుడు ఉచిత బస్సు వస్తుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు. కానీ మీరు ఎక్కడ ఇంతవరకు ఆ 8 నెలలు ఎక్కడ పంపించలేదు. ఇది నా వల్ల కాదంటున్నావు, ఇది కాదు మీరు అబద్ధాలు ముఖ్యమంత్రి అని మిమ్మల్ని అడుగుతున్నా. అదేవిధంగా యువగళంలో నిరుద్యోగులకి మేము ప్రతి నిరుద్యోగ చదువుకున్న వాళ్ళకి 3,000 ఇస్తామన్నారు, ఎక్కడిచ్చినారా ఈరోజు మీరు?
ఇది కాదు మీరు అబద్ధాలు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి అని నేను నిలదీస్తున్నా. నేనేమంటున్నానంటే మీకు ఈ రాష్ట్రంలోన ఇంత ప్రకృతి మీకు సహకరించిన ఈ రోజు ఒక శిక్ష అంటే సూపర్ సిక్స్ అంటే 6 పథకాలు ఈ రోజు మీ ప్రభుత్వంలో అమలు చేయలేని ప్రభుత్వం ఈ రోజు మీది, మీ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అని నేను అడుగుతున్నా. అదే జగన్మోహన్ రెడ్డి పోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్రం అంతా ప్రపంచం అంతా అల్లకుల్లా ఉన్న కరోనా వైరస్ పరిస్థితుల్లో ఎక్కడికెక్కడ దిగ్బంది, ఆర్థికంగా ఎక్కడ బిజినెస్ ఎక్కడ ప్రపంచం అంతా లాక్డౌన్ అయితే కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సక్రమంగా వాలంటీర్ సచివాలయం ద్వారా ప్రతి ఒక్క స్కీమ్ పథకం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని మీకు ఈ విధంగా మీకు తెలియజేస్తున్నా. అలాంటి బడ్జెట్ ఉన్న సమయంలో అంత లాక్డౌన్ ఉన్నప్పుడు, అంత బడ్జెట్ ఆర్థికంగా అవకతవకలు ఉన్నప్పుడు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అదే విధంగా ప్రజలకి అంత సక్రమంగా పథకాలు అందించారే. ఈ రోజు నీకు ఆర్థికంగా అంత ఉండి ఈరోజు ప్రకృతి మీకు సహకరిస్తే కూడా మీరు ఈ రోజు ఈ 6 పథకాలు అందించలేకపోతే ఈ రోజు ఏ విధంగా మీ ప్రజలకు 5 కోట్ల మంది జనాలకి ఏ విధంగా పక్కన పెట్టుకుని ఈ రోజు మీరు పరిపాలిస్తారని మీ ఈ విధంగా అడుగుతున్నా. నేను ఒకటే అడుగుతున్నా, మీ అదే విధంగా ఒక కరోనా వచ్చిన ఈ రోజు కానీ అలాంటి పథకం అలాంటి అప్పుడు నీవు కానీ అలాంటి ముఖ్యమంత్రి అలా ఆ రోజు కానీ ఉంటే రాష్ట్ర ప్రజలు అల్లకుల్ల అయిపోతుందని ఈ సమయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే అనుభవం ఉండాలంటారు, కానీ అనుభవం ఉంటే ఈ 6 స్కీములు మీకు బడ్జెట్ రాష్ట్రంలో ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా అమలుపరచాలా, ఎంత అవుతుందని మీరు క్యారీ చేసి మీరు లెక్క చేసుకుని ఈరోజు ప్రజలకు చెప్పొచ్చు కదా ఎలక్షన్లో. అది చెప్పలేక అది మీరు ప్రజలు మోసం తెలుసు, నేను ప్రజలు మోసం చేశారు అని, కానీ మోసం చేయడం తెలిసి ఈరోజు ప్రజలకు మీరు దొంగసాటుగా ఈరోజు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినారు. అదే విధంగా పవన్ కళ్యాణ్ నేను నిజాయితీ నిజాయితీ అంటారు. ఏం నిజాయితీ అని పవన్ కళ్యాణ్ గారు మీరు ఈ విధంగా మిమ్మల్ని అడుగుతున్నా. రాష్ట్ర ఈరోజు నా వల్ల కాదంటున్నారు. మరి ఈ రోజు ఏ మగం పెట్టుకుని మీరు ఆ కూటమిలోన చంద్రబాబు నాయుడు మద్దతు మీరు సపోర్ట్ చేస్తారని మేము ఈ విధంగా అడుగుతున్నా. నేను ఈ రోజు నిలదీసి నువ్వు అడగాల అంటే నువ్వు నిలదీసి అడగలేవంటే ఆ రోజు నీకు కూడా ఈ ఇలాంటి ప్రజలు మోసం చేసిన మోసాన్ని ఈ రోజు మీకు కూడా అది వర్తిస్తుందని నేను సమావేశం ఈ మీడియా తెలియజేస్తున్నా. ఆ రోజుల్లో మీరు మీకు జరిగే తెలుసు మీకు కూడా పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఈ పథకాలు అంది ఉన్నామని. ఈరోజు చంద్రబాబు నాయుడు సాక్షాత్ మీ ముఖ్యమంత్రి, మీ కూటమి ముఖ్యమంత్రి ఈ రోజు లేదంట అంటున్నాడు. మరి మీరు ఏం సమాధానం చెప్తారు దీనికి? మరి ఏ విధంగా నేను నిజాయితీ నిరూపించుకుంటావు? ఈ నిజాయితీలు అన్నప్పుడు ఈరోజు మీరు నిరూపించాలా, లేకుంటే అతన్ని ఒప్పుకోవాలి మీరు? 5 కోట్ల మందికి ఈరోజు ప్రజలు మోసం చేయాలి లేక ఒప్పుకోవాలా మీరు? నేను అదే ఉన్నా. అదే విధంగా ఎక్కడ చూసినా ఈరోజు ప్రజల పరిపాలన గురించి వాళ్ళు మాట్లాడడం లేదు. ఎక్కడున్నా నీ 60, నీకు 30, నీకు 20, నీకు 70 కూటమిలో ప్రతి నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తమే ఇదే చర్చ, ఇదే సమస్యలు ఉంది. ప్రజల పరిపాలన పైన ఉన్నంత దృష్టి, ప్రజల పరిపాలన ఉన్నంత వాళ్ళకి శ్రద్ధ ఈ రోజు ఈ ప్రభుత్వంకి వాళ్ళు కూటమికి భాగాలు పంచుకునే తప్పితే వాళ్ళు ఎక్కడ ప్రజల పైన ఏ విధంగా మంచి అభివృద్ధి డెవలప్మెంట్ లేదని ఈ మీడియా ద్వారా తెలియజేస్తుంటా. ఎందుకంటే సాక్షాత్ ఇక్కడ ఎమ్మెల్యే గారు ఈ రోజు ఢిల్లీ తర్వాత ఆదోని, ఢిల్లీ ఆదోని అంటే పరిపాలన ఎక్కడ ప్రజలకు ఏ ఇబ్బంది వస్తే, ఏ అందుబాటులో వస్తే ఎవరు ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ పరిపాలన అందించాలని ఏ ప్రజలకు ఈ రోజు తెలీదు. ఆదోని ప్రజలు గుర్తించుకోవాలా. అదే అనే పెద్దలు ఈ రోజు ఓటేసినారు మీరు కూటమికి, ఈ రోజు మీకు ఎంత అన్యాయం జరుగుతుంది, ఏ విధంగా మీకు మోసం జరుగుతుంది, ఈ రోజు మీ కూటమి ఈ ప్రజలు తెలుసుకోవాలా. ఈ రోజు దయచేసి మనకి ఈ రోజు ఆదోనిలో ఉండే కూటమిలో ఈ కుమ్మలాట ఈ రోజు ఎంతవరకు బయటకు పడిందో ఉదాహరణ నిన్న నైటే తెలిసిపోయింది. ఈ రోజు మాకి నీకంటారు కానీ ప్రజలకి ఏం చేయాలనే దాని మీద వాళ్ళ ఆలోచన లేరని ఈ మీడియా తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజలు గుర్తించుకోవాలా, ఈ ప్రభుత్వం మోస ప్రభుత్వం, ఈ కూటమి ఎన్నో కొనసాగదు. రాబోయే రోజుల్లో స్థానికంగా కానీ జనరల్ ఎలక్షన్ కానీ ప్రజలు ఎప్పుడు వైఎస్ఆర్సీపీ మళ్ళీ అదే అధికారాన్ని కట్టుబట్టి ఎదురు చూస్తున్నారని ఈ మీడియా ద్వారా మీకు అందరూ తెలియజేస్తున్నా. ఇట్లు మున్సిపల్ నరసింహ వైస్ చైర్మన్.
నువ్వు YCP municipality wing district president అబ్బా, రా, తప్పేముంది నువ్వు ఉంటే. రగనా
వస్తారు అందరూ.
ఇట్రా నువ్వు ఊరికేనా? ఇట్రా నిలబడు.
రాకుంటే దయచేసి.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఆదోని మున్సిపాలిటీలో జరిగినటువంటి కౌన్సిల్ మీటింగ్లో కౌన్సిల్ తరపున 1,58,00,000 రూపాయలు, అక్షరాల 1,58,00,000 రూపాయలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు ఆమోదం తెలపడం జరిగింది. ఇందులో సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు, తర్వాత వాటర్ సప్లైకి సంబంధించి, పైప్ లైన్లకు సంబంధించి, ఎస్ఎస్ ట్యాంక్కి సంబంధించిన అంశాలతో కూడిన అజెండాలు, మోటార్లతో కూడిన అజెండాని 1,58,00,000 రూపాయలతో ఆమోదించడం జరిగింది. ఇందులో కొన్ని అంశాలని రిజెక్ట్ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే ఒకే వార్డుకు సంబంధించి, కేవలం ఒక వార్డుకు సంబంధించి మూడు అంశాలు పెట్టినారు. అభివృద్ధి ఎక్కువగా జరిగిన వార్డుల్లో మళ్ళా మళ్ళా వర్కులు పెట్టడం, అసలు ఈ రోజు వరకు అభివృద్ధి జరగని వార్డులో ఒక వర్కు కూడా పెట్టకపోవడము, ఈ కారణాల వల్ల ఈరోజు ఆ అంశాలని రిజెక్ట్ చేయడం జరిగింది. కౌన్సిల్లో కొన్ని వాదోపవాదాలు జరిగినా, గట్టి ఆర్గ్యుమెంట్స్ జరిగినా కూడా సక్సెస్ఫుల్గా కౌన్సిల్ని ఈరోజు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి అజెండాను ఆమోదించడం జరిగింది. దీని ద్వారా మేము తెలపడం ఏంటంటే, ఆదోని అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పటికీ కట్టుబడి ఉంది. కౌన్సిలర్లందరూ కట్టుబడే ఉన్నారు. దయచేసి ప్రజలారా గమనించండి, మేము అభివృద్ధికి ఆటంకం కాదు, అభివృద్ధికి ఎప్పుడూ సపోర్టే. కావున ఈరోజు ఈ కౌన్సిల్ సమావేశం పూర్తి చేసుకోవడం, సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని ఇన్ని కోట్ల వర్క్తో పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పోయిన నెలలో కూడా దగ్గర దగ్గర 4 కోట్ల 50 లక్షల వర్కులు చేసినామని తెలియజేస్తున్నాం. 2 నెలలు కలుపుకొని 6 కోట్ల వర్కులు పూర్తి చేసినామని తెలియజేస్తున్నాం. ఇది ప్రతి నెల చేసేదే, ప్రతి నెల కంప్లీట్ చేసేదే. కానీ అపోజిషన్ పార్టీలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అభివృద్ధికి అడ్డం పడుతున్నారని చెప్తున్నారు కాబట్టి ప్రతి నెల కౌన్సిల్ అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఎన్ని కోట్ల వర్కులకి మేము శాంక్షన్ ఇచ్చినాము, ఏ అభివృద్ధి చేసినాము, ఏ తప్పుడు పనికి అడ్డం నిలబడినాము అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాం. సందీప్ రెడ్డి.
కొంతమంది కింద కూర్చొని నిరసన తెలిపారు కదా సార్, దానికి?
ఒక కౌన్సిలర్ గారు కంటిన్యూగా సభని ఇంటరప్ట్ చేస్తుంటే గౌరవ వైస్ చైర్మన్ గారు చైర్మన్ గారికి అభ్యర్థన చేసినారు. ఆవిడ కంటిన్యూగా ఇంటరప్ట్ చేస్తూ ఉంది సభని, సభ సజావుగా సాగనీకోకున్నట్లు అడ్డుపడుతుంది కాబట్టి ఆవిడ్ని సస్పెండ్ చేయండి సభ నుంచి అని అడిగినారు. దానికి ఆవిడ నన్ను తప్పుగా మాట్లాడినారు, నన్ను దూషించినారు అని చెప్పి నిరసన తెలపడం జరిగింది. అది చిన్న విషయమే, ఆవిడకి మళ్ళీ మేము అర్థమయ్యే విధంగా చెప్పినాము. ఏదన్నా తప్పుగా అర్థం చేసుకోంటే కూడా పెద్ద వయసు ఆవిడ, తప్పు చెప్పి ఆమెకు తప్పైందని చెప్పడంలో తప్పులేదు. ఆమెకు చెప్పినాము, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి మళ్ళీ వెంటనే కూర్చోవడం జరిగింది. సభ కంప్లీట్ అయింది. Sandeep Reddy, 36th ward councillor, Adoni municipality.
అది చెప్పాలి.